అందరికీ నమస్తే, welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు వీడియోలో మెల్ మేకర్స్ వేసి నేను పలావ్ని ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. లంచ్ బాక్స్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను అన్ని కట్ చేసి పెట్టానండి. కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు కట్ చేశాను. మీ దగ్గర బంగాళదుంప ఉన్న, బఠానీ ఉన్న వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. లేవని చెప్పేసి నేను కట్ చేయలేదు. అలాగే బిర్యానీ మసాలాలు. ఇప్పుడు మెల్ మేకర్స్ని నానబెట్టుకుందాం. మెల్ మేకర్స్ని వేడి నీళ్ళల్లో వేసి ఒక 5 నిమిషాలు ఉంచి మళ్ళీ తీసి గట్టిగా వాటర్ పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే ఉంచారంటే మెల్ మేకర్స్ ఎక్కువ నానిపోతాయి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఉంచేసి గట్టిగా నీళ్లు పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నూనె, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ కూడా యూజ్ చేయొచ్చండి. నెయ్యి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి కూడా వేడైన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ 1-2 తీసుకోండి. స్పైసీనెస్ తగ్గట్టు తీసుకోవచ్చండి. ఇక్కడ నేను అన్నీ 1-2 తీసుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని ఓల్ గరం మసాలాలు ఉంటే అవన్నీ 1-2 తీసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. దాని తగ్గట్టు నేను స్పైసెస్ తీసుకుంటున్నానండి. కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసిన తర్వాత షాజీరా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి ఉల్లిపాయ అనేది మంచిగా కలర్ మారాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. పూర్తిగా ఇలా కలర్ మారిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టిన పుదీనా, కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఫ్రెష్గా వేసుకున్నామంటే పలావ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా పూర్తిగా ఫ్రై చేసిన తర్వాత మనం మెల్ మేకర్స్ని వాటర్ తీసి పెట్టాం కదా, మెల్ మేకర్స్ కూడా వేసేసుకోండి. మెల్ మేకర్స్, క్యారెట్ వేసుకోండి. ఇంకా ఇందులో కొన్ని వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆలు, అలాగే బిన్నీస్, పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ లేవని చెప్పేసి నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే అన్ని 1-2 తీసుకొని వేసి ఇలా ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. అలా కూడా ఇలా వేసుకొని మెల్ మేకర్స్ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని తీసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాసులు నార్మల్ రైస్ తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టాను. అయితే 2 గ్లాసులకి నేను 3 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. పాత బియ్యం కొత్త బియ్యం అన్నది వాటర్ చూసి తీసుకోండి. కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వాటర్ అనేవి తక్కువనే పడతాయండి. ఇక్కడ 2 గ్లాసులకి 2 గ్లాసుల బియ్యానికి నేను 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. అదే మనం గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నట్లయితే 3.5 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇందులో ఒక చెక్క నిమ్మరసం తీసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల రైస్ పొడిగా వస్తుంది, అలాగే టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇక్కడ నేను రైస్లో ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే గరం మసాలా ఏమీ వేయట్లేదండి. ఎందుకంటే వేసిన స్పైసెసే సరిపోతాయి మాకు. మీకు కావాలనుకుంటే ఇంకొద్దిగా టేస్ట్ కావాలనుకుంటే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, అలాగే గరం మసాలా కూడా తీసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మళ్ళీ మూడో విజిల్ రావద్దు, ఎందుకంటే అడుగు మాడిపోయి మనకి పలావ్ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 10-15 నిమిషాల వరకు ఆగాలి. ఇక్కడ పావు గంట 20 నిమిషాల వరకు నేను ఉంచేసానండి. స్టవ్ ఆఫ్ చేసి పావు గంట 20 నిమిషాల తర్వాత చూస్తే మనకి రైస్ అనేది పొడిగా చాలా బాగా వచ్చేసింది. లంచ్ బాక్స్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా మిల్ మేకర్స్తో వేసామంటే మీ దగ్గర ఉంటే ఆలు అవన్నీ వేసుకొని ఇలా ప్రిపేర్ చేయండి. బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్ బాక్స్లోకి మనం ఎటన్నా ట్రావెలింగ్ చేసినప్పుడు ఇలా ప్రిపేర్ చేసామంటే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ అయిపోతుంది. ఇలా మజ్జిగతో తిన్నా లేదంటే పెరుగుతో తిన్నా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.